ప్రపంచ పార్కిన్సన్స్ వ్యాధి దినోత్సవం రెండు వేల ఇరవై ఐదు సందర్భంగా అపోలో హాస్పిటల్ నందు విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ ముఖ్య ఉద్దేశం ప్రపంచవ్యాప్తంగా వేగంగా అభివృద్ధి చెందుతున్న నాడీ సంబంధిత రుగ్మతలలో ఒకటైన పార్కిన్సన్స్ వ్యాధిపై దృష్టిని ఆకర్షించడానికి అపోలో ఆసుపత్రి director medical services doctor Sriram Satish, Apollo ఆసుపత్రి న్యూరాలజీ విభాగాధిపతి డాక్టర్ బిందు మీనన్, న్యూరాలజిస్టులు డాక్టర్ రష్మి, డాక్టర్ ముత్తరాజు శివశంకర్లు పాల్గొని ప్రజలలో అవగాహన పెంపొందించే క్రమంలో ముందస్తు గుర్తింపు యొక్క ప్రాముఖ్యతను తెలియజేసే క్రమంలో సంరక్షణకు ప్రాప్యతను మెరుగుపరచడం మరియు రోగులు మరియు సంరక్షకులు ఎదుర్కొంటున్న శారీరక, భావోద్వేగ మరియు సామాజిక సవాళ్లను పరిష్కరించడంపై దృష్టి పెడుతుందని సూచించారు. పార్కిన్సన్స్ బారిన పడిన వారికి మద్దతు ఇచ్చే మరియు దాని కారణాలు మరియు నివారణపై పరిశోధనను ప్రోత్సహించే మరియు సమాచారం ఉన్న సమాజాన్ని సృష్టించడం దీని లక్ష్యం అని తెలిపారు. పత్రికా విలేఖరుల సమావేశంలో అపోలో ఆసుపత్రి యూనిట్ హెడ్ బాలరాజు తదితరులు పాల్గొన్నారు.
చాలా గ్యాప్ ఉంటుంది కాబట్టి మనకి ఫ్రూట్ఫుల్ లైఫ్ మనం వేస్ట్ అయిపోతుంది. దాదాపు పేషెంట్స్ మనకి ఎమర్జెన్సీలో కూడా కనిపించే అవకాశాలు ఉంటుంది. ఎందుకంటే పేషెంట్ పడిపోతారు. అప్పుడు పడిపోయినప్పుడు మన న్యూరాలజిస్ట్ వచ్చి చెక్ చేసేటప్పుడు పేషెంట్లో ఆ వణుకు, స్లోనెస్, ఫేస్లో ఎక్స్ప్రెషన్ తగ్గిపోవడము, నడిచేటప్పుడు కొంచెం వంగి నడవడము, బ్యాలెన్స్ తప్పుపడడం, అలాగని బయటపడేటప్పుడు అప్పుడు మనం ఆ ట్రీట్మెంట్ మొదలు పెట్టేది. ట్రీట్మెంట్లో కూడా స్పెక్ట్రమ్స్ ఉన్నాయి. వ్యాధి ఒకసారి స్టార్ట్ అయినాక ఇది లైఫ్ లాంగ్ వ్యాధి, జీవితాంతం మందులు మింగాలి. డాక్టర్ దగ్గరకి, మీ ఏ డాక్టర్ దగ్గర ఫాలో అప్ చేస్తున్నారో ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళి డోసెస్ అడ్జస్ట్ చేస్తానే ఉండాలి. వ్యాధి పెరిగినప్పుడు డోస్లో మార్పు వస్తుంది. ఇంకా ఇంటెన్సివ్ ట్రీట్మెంట్ అంటే డీప్ బ్రెయిన్ స్టిమ్యులేషన్, చిన్న పేస్ మేకర్ పెట్టి మనం బ్రెయిన్లో వైర్ పెట్టేసి దాంట్లో డోపమిన్ ఇవ్వడం జరుగుతుంది. కొన్నిసార్లు ఎపోమార్ఫిన్ పంప్ అంటే మనం పొట్ట దగ్గర పెట్టేసి అదే వ్యాధి మనం డోపమిన్ అంటే నోట్లో పెట్టి అది డైజెషన్ కాకపోతే అక్కడి నుంచి మనం ఇవ్వడం జరుగుతుంది. సడన్ గా పేషెంట్ ఫ్రీజ్ అయిపోవడం, స్లోగా అయిపోయి నడవడానికి ఇబ్బంది అయిపోతే ఎక్కడైనా క్లాస్ తీసుకుంటున్నారా లేదంటే మార్కెట్కి వెళ్తున్నారా, అప్పుడు టాబ్లెట్ ఇవ్వడం కానీ ఏదో ఒకటి ఇంజెక్షన్ ఇవ్వడం, అది క్రమంగా మనకి వ్యాధిలో మార్పు కూడా చేయాల్సి వస్తుంది. కానీ స్పెక్ట్రమ్ ఆఫ్ కేర్ చెప్పేది ఓన్లీ మందుల వల్ల మాత్రం పేషెంట్ బాగా అయ్యేది కాదు. దీంట్లో మనకి పేషెంట్కి language therapy, speech therapy, cognitive therapy, gait therapy ఇదన్నీ ఉంటుంది. కాబట్టి మనకు ఒక Parkinson disease movement disorder society ఉంది. దాంట్లో మనం almost three hundred and ninety nine courses ఇప్పుడు దాకా తీసుకున్నాను. పేషెంట్స్ దాంట్లో ఉండేది ఇదన్నీ నేర్చుకుంటే మందులతో వాళ్ళు బాగా వచ్చు, మందులు డోసెస్ కూడా మనం పెంచుకోకుండా చేయొచ్చు. సో ఇన్ జనరల్ పబ్లిక్కి మనం చెప్పేది ఎవరికైనా ఇటువంటి వణుకు, స్లోగా అయిపోవడం, పడిపోవడం అట్లా ఏమైనా ఉంటే మన పార్కిన్సన్ డిసీజ్ మూవ్మెంట్ సొసైటీలో జాయిన్ అవ్వచ్చు. వాళ్ళు న్యూరాలజిస్ట్ వాళ్ళు ఎవరి దగ్గర ఉన్నారో వాళ్ళ దగ్గరే ఉండి మన పీడిఎండిఎస్లో జాయిన్ అవ్వచ్చు. వాళ్ళ న్యూరాలజిస్ట్ని మార్చుకోవాలి అవసరం లేదు. ఈరోజు మనతో పాటు మన ఇద్దరు పేషెంట్స్ పేషెంట్స్కి ప్రోత్సాహం ఇవ్వడానికి టూ మినిట్స్కి సందేహం సందేశం ఇస్తారు. ఆ, మనతో పాటు doctor Shiva, doctor Rashmi. It is a team work. Only neurology కాదు, ఫిజియోథెరపీ మా team, social rehabilitation team, speech therapy, ఇదన్నీ ఉంటే మాత్రం ఆ వ్యాధిని మనం విత్ పార్కిన్సన్ ఆల్సో పేషెంట్స్ ఎలా ఉంటారో వాళ్ళు వాళ్ళ నార్మల్ లైఫ్ లీడ్ చేయడానికి అంతవరకు మనం చేయగలుగుతాం. Thank you.
Okay.
నమస్తే అండి, నేను డాక్టర్ రశ్మి, క్లినికల్ న్యూరాలజిస్ట్ని. మేడం క్లినిక్లో జాయిన్ అయ్యి వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది. నౌ ఇప్పుడు ఇవాళ ఉద్దేశం ప్రకారం మేడం చెప్పినట్టు పార్కిన్సన్స్, స్లోనెస్ వీటన్నిటితో వచ్చేటప్పటికి మా దగ్గరికి వచ్చి చాలా లేట్ అయిపోతుంది అన్నమాట. సో మేడం త్వర కొంచెం అర్లీగా కానీ కనుక్కున్నారనుకో, మా మా దగ్గరికే రానక్కర్లేదు, పేషెంట్స్ వేరే దగ్గర కూడా చూపించుకుంటున్నారు. అండ్ ఆర్థోపెడిక్ దగ్గర కూడా వెళ్తున్నారు పేషెంట్స్. ఇట్లా జాయింట్ ఫ్రీజ్ అయిపోవడము, వాటి ప్రాబ్లమ్స్తో ఆర్థోపెడిక్ దగ్గరికి వెళ్ళిపోయి ఆ జాయింట్ జాయింట్ పెయిన్స్ లాగా కనిపిస్తున్న వాళ్ళు మళ్ళీ మా దగ్గర I mean like refer చేయడము. సో ఇదంతా కూడా టైం ప్రాబ్లం అనమాట. కానీ ఎంత త్వరగా పేషెంట్ని హాస్పిటల్ తీసుకొచ్చి ఎంత త్వరగా చూపించుకోగలిగితే అంత ఫాస్ట్గా రికవరీ కూడా ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అండ్ వెరైటీ ఆఫ్ ట్రీట్మెంట్స్ కూడా ఇప్పుడు అందుబాటులో ఉన్నాయి. ఒకసారి హాస్పిటల్కి వచ్చి చూసుకుంటే దాని ప్రకారం we can stage stage the patient అనమాట. ఏ ఇప్పుడు ఏ ట్రీట్మెంట్కి పేషెంట్ బెటర్ అవుతారు, దాని ప్రకారం చూసుకోవచ్చు.
న్యూరాలజీ టీంలో వన్ ఇయర్ జాయిన్ అయ్యి పార్కిన్సన్స్ గురించి అవేర్నెస్ కోసం ఈ ప్రెస్ మీట్ కండక్ట్ చేస్తున్నాము. ఆ, జనాల్లో పార్కిన్సన్స్ అంటే ఇది ఒక అవేర్నెస్ పెరగాలి. అది chronic disease, diabetes, hypertension లాగానే అది కూడా ట్రీట్మెంట్, రెగ్యులర్ ట్రీట్మెంట్ అవసరము. ఫ్రీక్వెంట్గా మెడిసిన్స్ అడ్జస్ట్మెంట్ కూడా అవసరము. ఆ, ఒకసారి ఆ ట్రీట్మెంట్ మొదలుపెట్టిన తర్వాత సైడ్ ఎఫెక్ట్స్, దాని మాడిఫికేషన్స్ ఆఫ్ ట్రీట్మెంట్ అని ఫ్రీక్వెంట్గా డాక్టర్ దగ్గర చూపించుకుంటూ ఉండాలి. దీంతో ఫిజియోథెరపీ, బ్యాలెన్స్ ఎక్సర్సైజ్ ఇవి కూడా చేసుకోవాలి. లేకపోతే రికరెంట్గా పడిపోవడము, దెబ్బలు తగలడము అట్లా కూడా జరగవచ్చు. సో జాగ్రత్తగా పేషెంట్స్ రెగ్యులర్గా వాళ్ళ రెగ్యులర్ న్యూరాలజిస్ట్ ఎవరి దగ్గర ఫాలో అవుతున్నారో వాళ్ళ దగ్గర చూపించుకొని ట్రీట్మెంట్ తీసుకోవడం అత్యంత అవసరం.
ఈరోజు వరల్డ్ పార్కిన్సన్ డే. మాకు గత పది సంవత్సరాల కిందట ఈ విషయం తెలిసింది, నాకు ప్రాబ్లం ఉందని. నడకలో, మాట్లాడే రీతిలో. ఇప్పుడు మేడం గారి కాడికి వచ్చి చెప్పుకోవడం జరిగింది. అప్పటి నుంచి డాక్టర్ గారు చెప్పిన సలహా మేరకు ఫాలో అవుతూ, ఫిజికల్ ఎక్సర్సైజ్ కానీ, దినచర్యలు కానీ ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటూ ముందుకు రాగలుగుతున్నాం. అందరూ ఇది ఉపయోగపెట్టుకోవాలని.
రిటైర్డ్ స్టార్ ఎంప్లాయీ నేను.
నాకు గత నాలుగు సంవత్సరాలుగా పలువారాలు వచ్చింది. మా ఫ్యామిలీ సపోర్ట్స్ తోటి నేను న్యూరాలజీ మేడం కాడికి, బిందుమేనన్ మేడం గారికి తీసుకొచ్చారు. నాకు చాలా వరకు కంట్రోల్ చేశారు మేడం. మందుల ద్వారా, ఆమె చెప్పే విధానం, మెడిసిన్ విధానం ద్వారా చాలా బాగా ట్రీట్ చేశారు వల్ల. అదేవిధంగా ఇంకో మేడం కూడా ఉన్నారు, సార్ ఉన్నారు, వీళ్ళందరూ నన్ను బాగా యాక్టివ్ చేశారు. మెడిసిన్ ద్వారా కంట్రోల్ అయ్యాను. కానీ నా సొంతంగా నేను ఈ ఈ తీసుకున్న తర్వాత, మెడిసిన్ తీసుకున్న తర్వాత నా సొంతంగా నేను డైలీ యాక్టివిటీస్లో డైలీ యాక్టివిటీస్లో నేను పాల్గొంటున్నాను. నేనే స్నానం చేయడం, బాత్రూమ్ పోవడం నా సొంతంగా నేను చేసుకున్నాను. మందుల ద్వారా నాకు ఎలాంటి ప్రాబ్లం లేదు. ఇప్పుడు ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, ఈ వరల్డ్ పార్కిన్సన్స్ డే సందర్భంగా ఏం భయపడకుండా మన పనులు మనం చేసుకోవచ్చు.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.